హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు మూడు ముక్కల pesarattu చేద్దాం అనుకున్నానండి. మూడు ముక్కలు అంటే ఏమో అనుకోకండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, ఈ మూడు సన్నగా కోసి pesarattu మీద వేసి చక్కగా ఆయిల్ వేసి కాల్చుకుంటే ఎర్రగా, అబ్బా ఇంకా pesarattu స్వర్గం అండి. తింటే మాత్రం స్వర్గమే. అందుకే నేను pesarattu చేస్తున్నాను. దీని కరెక్ట్ పాళ్ళతో ఏమేమి వేస్తానో, ఎలా చేస్తానో, ఎలా చేసి చూపిస్తానో మీకు చూడండి. ఇంట్లో కూడా మీరు చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ మధ్య కామెంట్లో pesarattu చేయండి అంకుల్ గారు అని చెప్పి చాలామంది కామెంట్లో పెడుతున్నారు. అందుకనే ఈరోజు నేను pesarattu చేస్తున్నాను. అదేనండి మూడు ముక్కలు pesarattu. ఇంకా లేట్ చేయకుండా పెసలు నానబెట్టుకుందాము పదండి. ఓకే, నేను ఇప్పుడు ఒక గ్లాసు పొట్టు ఉన్న పెసలు తీసుకున్నానండి. పొట్టు లేకుండా కూడా వేసుకుంటారు చాలామంది. ఈ పెసలు అయితే చక్కగా నానిన తర్వాత రుబ్బుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. రోట్లో రుబ్బుకుంటే, నేను రోట్లో రుబ్బుతాను కాబట్టి పొట్టు ఉన్న పెసలు గ్లాసు తీసుకున్నాను. గ్లాసు పెసలకి ఒక పిడికిడి బియ్యం కూడా వేసుకుందాము. ఇది రేషన్ బియ్యం అండి. రెండు మూడు సార్లు బాగా కడుక్కుని నైట్ అంతా నానబెట్టుకుందాం. ఓకే, రాత్రల్లా బాగా నానాలండి. పొద్దున కనుక రుబ్బేసి pesarattu వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కొద్దిగా అలసిపోయానండి, అలా నడుమాలు చేస్తాను. అమ్మా ఆహా, ఏమండి పాట పాడమంటారా? పాట పాడుతూ ఎక్కడికో వెళ్ళిపోతానండి. తిరిగి పొద్దున్నే వచ్చి కలుస్తాను. ఓకే, రెండు ముక్కలు పాడేస్తా. చల్లని వెన్నెలలో చక్కని కన్నె సమీపములో అందమే నాలో లీనమాయనే, ఆనందమే నా గానమాయనే. చల్లని వెన్నెలలో చక్కని కన్నె సమీపములో అందమే నాలో లీనమాయనే, ఆనందమే నా గానమాయనే, చల్లని వెన్నెలలో. Hi, good morning. మూడు ముక్కలు pesarattu చేస్తానని చెప్పాను కదండి. ఇవి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఈ పెసలు రాత్రి నుంచి నాన్ని కదా, ఒక్కసారి బాగా కడుక్కుని రోట్లో వేసుకుని చక్కగా రుబ్బుకుందాం. ఇకపోతే రెండు ఉల్లిపాయలు, రెండించుల అల్లం ముక్కలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, ఈ మూడింటిని సన్నగా కోసుకుని కొంచెం జీలకర్ర దట్టించి pesarattu వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. అసలు ఆ టేస్టే అమోఘం అనమాట. ఈ మూడు ముక్కలు కోసేసుకుందామండి ఫస్ట్. ఓకే, ఎంత బాగా సన్నగా కోసుకుంటే పెసరట్లు మీద ఇవి వేసుకుని ఇంత ఆయిల్ దట్టిస్తే బ్రహ్మాండంగా కాలుతాయండి. తినేటప్పుడు ఎంత బాగుంటాయో తెలుసా? అది మీకు తినేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఇదిగో చూసారా, ఇలా సన్నగా కోసుకోవాలండి. ఎంత సన్నగా కోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది pesarattu. ఇట్లా శుభ్రంగా ఒకసారి కడుక్కుంటే ఇక రోట్లో వేసి రుబ్బుకోవటమే. ఇప్పుడే సరిపడ ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇకపోతే దీని కాంబినేషను కొబ్బరి చట్నీ అండి. ఇదివరకు మనం ఒకసారి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చాలా క్లియర్గా చూపించాం, మైసూర్ బోండాకి చూపించామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చూడని వాళ్ళు ఉంటారు కదా, తప్పనిసరిగా ఇప్పుడు కూడా మళ్ళీ కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కొబ్బరికాయ, నాలుగు చెంచాలు వేయించిన శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లం ముక్కలు, ఒక చెంచా జీలకర్ర. ఇవండి ఈ పచ్చిమిరపకాయలు ఈ అల్లం ముక్కలు వేయించుకుని మనం చట్నీ చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఏక్ దో తీన్ ఫట్. పగలేదండి, మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం. ఏక్ దో తీన్ ఫట్. పగిలిందండి. ఈ నీళ్ళు తాగాలి ఇప్పుడు. అబ్బా ఎంత స్వీట్గా ఉన్నాయండి. దీన్ని పగలగొట్టుకుని కొబ్బరి తీసుకుందామండి చట్నీలోకి. Okay right. ఇవి వేయించుకున్నా కదండి, వీటితో పాటు నాలుగు చెంచాలు వేయించిన శనగపప్పు, మనం పగలగొట్టుకున్న రెండు కొబ్బరి చిప్పలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మిక్సీకి వేసుకుంటే మీరు తర్వాత తాలింపు వేసుకుంటే మన కొబ్బరి చట్నీ రెడీ అయిపోద్ది. ఓకే, కొబ్బరి చట్నీ రెడీ అండి. వేడి వేడిగా Pesarattu వేసుకుని కుమ్మేదే. ఇంకా మూడు ముక్కలు ఇలా కలుపుకుని
పైన అలా చల్లుకొని నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసుకుంటే pesarattu కాలుతా ఉంటుంది అన్నమాట. కాలిందండి బాగా, తీసేసుకుందాం. కొంచెం మాడిందండి, అయినా పర్వాలేదు, మాడితే కూడా ఒక రుచేనండోయ్. ఐరన్ పెనం మీద దోశ రావట్లేదు అనుకునే వాళ్ళకి ఒక చిన్న చిట్కా చెప్తానండి. ముందుగా మనం ఇనప పెనం మీద గల్లు ఉప్పు వేసుకుని ఇటుకరాయి ముక్కతో ఆ ఉప్పు మీద పెట్టి ఆ ఉప్పు అంతా మెత్తగా అయిపోయే వరకు పెనం మొత్తం చుట్టూ ఒకే మోషన్లో బాగా రుద్దుకోవాలన్నమాట. ఎలాగంటే ఆ ఇనప పెనానికి ఉన్న తుప్పు అంతా ఊడిపోయి పెనం కొద్దిగా స్టీల్ కలర్లో తెల్లగా వస్తుందన్నమాట. అప్పుడు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. తర్వాత పొయ్యి మీద పెట్టుకుని శుభ్రంగా రెండు సుక్కలు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతో అలా రెండు రౌండ్లు తిప్పారనుకోండి, దోశ ఫ్రీగా చక్కగా వస్తుంది. ఇనప పెనం మీద ఎప్పుడైనా సరే మకిలి అంటే తుప్పు పట్టి ఉంటేనే దోశ పట్టుకుని రాదన్నమాట. ఇది లేకుండా చేయాలంటే ఇది టిప్పు. ఓకే.
వేడి వేడి మూడు ముక్కల పెసరట్లు రెడీ అండి. ఇప్పుడు వెళ్ళి ఒక అరిటాకు తెంపుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని అందులో కొబ్బరి చట్నీ, ఇంత అల్లం చట్నీ కూడా వేసుకుని ఈ మూడు ముక్కల పెసరట్లు పెట్టుకుని ఒక పట్టు పట్టేద్దామండి.
పొద్దున్నే బ్రహ్మాండమైన ఆకలేస్తుందండి. మూడు ముక్కల pesarattu, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ. ఈ రోజల్లా హ్యాపీగా గడిచిపోద్ది అన్నమాట. అందుకే నేను మీకు అందరికీ చెప్తానండి, breakfast పొద్దున్నే మంచి breakfast సాటిస్ఫైగా తింటే ఏ పనైనా సరే ఈరోజు చాలా హ్యాపీగా జరిగిపోద్ది అనమాట. అది రామా, మూడు ముక్కల pesarattu ఊరిస్తా ఉన్న ఆకులో ఉండి, అబ్బా ఎంతసేపు ఉండలేను ఈ పెసరట్టుని ఈ చట్నీని చూస్తా. మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ అండి ఇది, ప్రోటీన్స్ అన్నమాట ఈ pesarattu. అబ్బా ఇది మూడు ముక్కల pesarattu అంటే టేస్ట్ ఎలా ఉండాలి. ఓకే, చూసారండి, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎంత ఆరోగ్యం అండి ఇవి. అందులో జీలకర్ర కూడా వేసామండి. అబ్బాబ్బాబ్బా ఎంత టేస్ట్ అండి. చాలా మంచి టేస్ట్ అయిన breakfast అండి. ఎందుకంటే అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పొద్దున్నే జీలకర్రతో పాటు ఈ pesarattu ప్రోటీన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కలుపుకుని కొబ్బరి చట్నీ, కొబ్బరి కూడా ఆరోగ్యమే కదండి, అల్లం చట్నీ సూపర్ అనమాట పెసరట్టులోకి. ఇవన్నీ కలుపుకుని ఉదయం పూట ఈ breakfast టైంలో తింటే అసలు ఎంత మజా అండి, ఎంత టేస్ట్, శుభప్రదం అన్నమాట. ఇలాంటి breakfast తిని ఏ పనికి వెళ్ళినా మూడౌట్ అవ్వకుండా హ్యాపీగా చేసుకుంటాం. ఎందుకంటే అది breakfast మహిమ అన్నమాట. గుంటూరులో శంకర విలాస్ హోటల్ అండి, తెనాలిలో వీనస్ టాకీస్ ఎదురుగా నవయుగ హోటల్ అని ఉండేది. అవి కూడా దస్పాల వాళ్ళకి అనుబంధ సంస్థలు అనమాట. నేను ఎప్పుడు గుంటూరులో దిగితే ఫస్ట్ శంకర విలాస్కి వెళ్ళి మూడు ముక్కలు pesarattu, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ తినేవాడిని. సూపర్గా ఉండేదన్నమాట. అలాగే తెనాలి కనుక వస్తే తప్పకుండా వీనస్ టాకీస్ సినిమాకి వెళ్ళినా కానీ నవయుగ హోటల్కి వెళ్ళి మూడు ముక్కలు pesarattu కొబ్బరి చట్నీతో తినందే నేను ఏ పని చేయను, ఎక్కడికి వెళ్ళను. ఫస్ట్ ఇవి తినాల్సిందే. అంటే అంత టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు అదే టేస్టు ఇప్పుడు నేను మనసు పెట్టి చేసుకున్నాను అనమాట ఈరోజు ఈ breakfast తినాలని. ఆ టేస్ట్ ఇప్పుడు వచ్చిందండి. నాకెందుకో ఇవి తింటంటే అప్పుడు ఆ పాత రోజులు పాత హోటళ్ళు అన్నీ గుర్తొచ్చినాయి. మరి ఇప్పుడు అవి ఉన్నాయో లేవో నాకైతే తెలియదండి. శంకర్ విలాస్ ఎప్పుడు ఫేమస్ అండి గుంటూరులో. శంకర్ విలాస్ సెంటర్ అంటే అది ఫేమస్ అయిపోయింది. మరి నవయుగ హోటల్ ఉందో లేదో నాకైతే తెలియదండి. మేము ఎప్పుడు వచ్చినా గుంటూరు వస్తాం కాబట్టి అక్కడ మాత్రం తినే వస్తాను నేను. టేస్ట్ మాత్రం అప్పటికి ఇప్పటికి ఆ హోటల్స్లో అదే టేస్ట్ ఉంటాయి, అదే క్వాలిటీ, చాలా బాగుంటాయి. పెసరట్లోకి అసలైన కాంబినేషన్ అండి ఈ అల్లం చట్నీ. దీంతో తిని చూడాలి. అబ్బా చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. దీన్ని ఇలా చూసారా, నాలుగు ఐదు ఆరు ఏడు చుక్కలు పడినాయండి. దీన్ని ఇలా పెట్టుకొని ఇలా ముక్క తుంపుకొని ఇంతవరకే తీసుకొని తినాలండి. ఉంటుందండి ఆ టేస్టు. అబాబాబాబాబా అదుర్స్. ఈ ఎండుమిరపకాయ టేస్ట్ కోసం ఇందాని ఎదురు చూస్తున్నాను నేను. చాలా బాగుందండి. పూర్తిగా తినేసానండి. మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్. మీరు కూడా అందరూ చేసుకుని తినండి, ఆస్వాదించండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.